అందరికీ నమస్కారం. Welcome back to Teacher Techs. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనకి సంబంధించి లోగోని ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క మేనిఫెస్టోలో భాగంగా 6 గ్యారంటీల అమలుకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క 6 గ్యారంటీలు అనగా మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు మరియు చేయూత పథకముల కొరకు ఈ యొక్క 6 పథకాలకి దరఖాస్తు చేసుకోవడానికి ప్రజాపాలన దరఖాస్తు అని ఒక అప్లికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్లు 28 డిసెంబర్ నుంచి జనవరి 6 అని అనగా 10 రోజులు ఈ యొక్క అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. ప్రతి విలేజ్లో గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి ఈ యొక్క అప్లికేషన్లు ఫిల్ చేసుకొని గ్రామ సభల ద్వారా అధికారులు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఒకే అప్లికేషన్లో ఈ 6 గ్యారంటీలకు సంబంధించి ప్రజలు తమకైతే ఏవి అర్హులవి కావాలనుకున్నారో, అలాగే ఏవి అర్హులయ్య ఏ పథకం అయితే తమకు వర్తిస్తుందో, అలాగే ఏ పథకం కింద వారు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో దాని కింద టిక్ చేసి ఫిల్ చేసి అయితే ఇవ్వచ్చును. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్క అర్హులైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రేషన్ కార్డు లేని వారు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు వాళ్ళు దరఖాస్తు చేసుకొని రేషన్ కార్డు లేదని తెలియజేసినచో కొత్త రేషన్ కార్డు జారీ చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క అప్లికేషన్ ఏ విధంగా ఉంది, దీంట్లో ఏ విధంగా ఫిల్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అప్లికేషన్ ఫిల్ చేయుటకు ఒకవేళ నిరక్షరాస్యులైతే గ్రామంలో గ్రామ సభల్లో ఉండే అంగన్వాడీలు, అదేవిధంగా ఆశా కార్యకర్తలను వారితో పాటుగా వీళ్ళ దరఖాస్తు నింపడానికైతే సహాయం తీసుకుంటారు. ఓకే, దీంట్లో కుటుంబ వివరాలు ఉంటాయి. అదేవిధంగా దీంట్లో దరఖాస్తు వివరాలు ఉంటే దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు, స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు, ఇదే విధంగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ విధంగా కులం, పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, mobile number, వృత్తి, దీంట్లో ఆ రేషన్ కార్డులోని కుటుంబ సభ్యుల వివరాలు నమోదు చేయవలసి ఉంటుంది. ఆ యొక్క దరఖాస్తుదారుని ఫోటో కూడా ఇక్కడ పేస్ట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ దరఖాస్తుదారుని చిరునామా ఫుల్గా అయితే రాయవలసి ఉంటుంది. దీని తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, అంటే కావలసిన పథకాల లబ్ధి కొరకు టిక్ చేయండి అని ఉంది. ఇక్కడ కింద మహాలక్ష్మి పథకం ప్రతి నెల 2500 ఆర్థిక సహాయం, ఈ యొక్క పథకం మీకు కావాల్సినట్టయితే ఇక్కడ డబ్బాలో టిక్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా 500కు గ్యాస్ సిలిండర్, తర్వాత గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, అంటే మీకు గ్యాస్ ఎక్కడి నుంచి ఉంది, డిస్ట్రిబ్యూషన్ యొక్క కంపెనీ. అదేవిధంగా సంవత్సరానికి మీరు వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్యను ఒక యావరేజ్గా ఒక సంఖ్యను అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత రైతు భరోసా పథకం, ఇక్కడ ప్రతి ఏటా ఎకరానికి 15,000. ఇక్కడ మీరు రైతు అయితే రైతు దగ్గర, కౌలు రైతు అయితే కౌలు రైతు దగ్గర టిక్ చేయవలసి ఉంటుంది. మీ యొక్క పట్టాదారు పాసు పుస్తకం నెంబర్లు ఇక్కడ రాయవలసి ఉంటుంది. అదేవిధంగా సాగు చేస్తున్న భూమి వివరాలు, అంటే సర్వే నెంబరు, మీది ఎంత విస్తీర్ణం కలిగి ఉంది, రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వ్యవసాయ కూలీలకు ఏటా 12,000, దీనికి మీరు ఉపాధి హామీ కార్డు నెంబర్ అయితే ఇక్కడ రాయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఎవరైతే ఇల్లు లేకుండా అర్హులైన కుటుంబం వారు ఉంటారో వారి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం, ఈ యొక్క మీరు ఆర్థిక సాయం కావాలనుకుంటే ఇక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం, అంటే అమరవీరుల కుటుంబం అయితే మీది అయినట్టుంటే టిక్ చేసి ఇక్కడ మీరు నింపవచ్చు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే ఇక్కడ అవునా కాదో తెలియజేయవలసి ఉంటుంది. ఆ తర్వాత గృహజ్యోతి పథకానికి సంబంధించి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఇక్కడ మీ యొక్క గృహ విద్యుత్ వినియోగం ఎంత ఉంది, మీరు కరెంటును నెల నెల ఎంత వాడుకుంటారు, 100 యూనిట్ల లోప, 200 యూనిట్ల లోప, 200 యూనిట్ల పైన ఇక్కడ తెలియజేయవలసి ఉంటుంది. మీ యొక్క విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్యని ఇక్కడ రాయాలి. ఆ తర్వాత చేయూత పథకం అంటే ఇంతకుముందు పెన్షన్ల పథకాన్ని ఆసరా పథకం కింద ఉండేది, ఇప్పుడు చేయూత పథకంగా మారింది. ఈ యొక్క పథకం కింద నెలకు 4,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దివ్యాంగుల పింఛన్ 6,000 ఇస్తున్నారు, ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కింది వివరాలను ఇక్కడ తెలుపవలసి ఉంటుంది. అంటే ప్రస్తుతం పింఛను పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు, అంటే కొత్త దరఖాస్తులు మాత్రమే ఇక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ దివ్యాంగులు అయితే టిక్ చేసి సదరం సర్టిఫికెట్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇతరులకు సంబంధించి ఇక్కడ ఒక 10 రకాల ఇచ్చాడు. వృద్ధాప్య, గీత కార్మికులు ఇక్కడ మీరు దేనికి సంబంధించిన వాళ్ళైతే అది ఇక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ ఈ యొక్క అప్లికేషన్ 4 పేజీలతో పాటు ఆధార్ కార్డు జిరాక్స్ను, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ను అయితే జత చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క సంతకం, తేదీ, అదేవిధంగా పైన కూడా మొబైల్ నెంబర్ రాయవలసి ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ మీరు ఏ పథకానికైతే మీరు కావాలనుకుంటారో ఆ యొక్క పథకానికి, అంటే ఒకే అప్లికేషన్లో మీరు ఈ యొక్క 6 గ్యారంటీ పథకాలను కూడా మీరు నమోదు చేయవచ్చు. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క అప్లికేషన్ కాకుండా ఒక అప్లికేషన్లోనే మీరు ఇన్ని రకాల స్కీమ్లని మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క అప్లికేషన్ మీరు మీ గ్రామ సభలో అందించినట్టయితే ఈ ప్రజాపాలన దరఖాస్తు రసీదు, ఈ యొక్క రసీదు రాసి మీకు అందివ్వడం జరుగుతుంది. ఈ యొక్క రసీదును మీరు భద్రపరచుకున్నట్టయితే మీకు తదుపరి ఉపయోగపడవచ్చు. ఈ యొక్క ప్రజాపాలన దరఖాస్తులు మీకు ప్రతి ఒక్క జిరాక్స్ సెంటర్లో దొరుకుతాయి. ఒకవేళ ఇది పీడిఎఫ్ కావాలంటే నేను Telegram గ్రూప్లో అయితే Telegram ఛానల్లో పోస్ట్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ నుండి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా చేసుకోవచ్చు. ఈ యొక్క అప్లికేషన్ మీరు 28 డిసెంబర్ నుండి జనవరి 6 వరకు అయితే ఇవ్వవచ్చును. Okay, thank you.